Friends, welcome to Snithik Umika Vlogs.
Hello hi. So ఇవాళ మన చిన్న వీడియో ఏంటంటే జస్ట్ మన వ్లాగ్స్కి డైరెక్ట్ మాట్లాడితే వాయిస్ సరిగా వస్తలేదు, ఏమొస్తుందంతా డిస్టర్బెన్స్ డిస్టర్బెన్స్ వస్తుంది. సో మనం అమెజాన్లో ఏం బుక్ చేసినాం?
Mike.
మైక్స్, Amazon మైక్స్. ఇది ఒకసారి అన్బాక్సింగ్ చేస్తాం, ఇదే వీడియో అంతే. ఒకసారి ఇంకా ఓపెన్ చేయి. Very good, wow, very good Umika. So ఇది మన mics, wireless microphone model. So ఈ మొబైల్ మొబైల్కి మంచిగా అడాప్టబిలిటీ ఉంటుంది. నైన్ హండ్రెడ్ రూపీస్ ఇది. సో మీరు వాడచ్చు వాడాలనుకుంటే. కానీ ఒకసారి చెక్ చేద్దాం వచ్చినాక. సో దగ్గరకు వచ్చి క్లోజప్ చూద్దాం ఒకసారి ఏమైనా ఉన్నది. ఇది ఓపెన్ చేయగానే రివర్స్ పెట్టినారు ఎవరో మా వాళ్ళు. సో దీంట్లో ఇది డాంగుల్ ఉంది, మొబైల్కి కనెక్ట్ చేయాలి, సి టైప్ది. ఒకవేళ ఈ సి టైప్ది లేదనుకుంటే ఐఫోను అలాంటి వాటికైతే ఈ పిన్ ఉంటుంది, దానికి కనెక్ట్ చేసి ఇట్లా పెట్టవచ్చు. సో అదొక ఆప్షన్ ఇచ్చింది మీరు. దీని తర్వాత టూ మైక్స్ టూ మైక్స్ ఉంటాయి. ఓకే, ఈ మైక్కి వాడు ఎయిర్ ఫిల్టర్ కూడా ఇచ్చినాడు. ఓకే, ఎయిర్ ఫిల్టర్ వల్ల ఏమవుతుంది, మనకి వాయిస్ అనేది క్లియర్గా వస్తుంది, నాయిస్ ఉండదు. ఇట్లా పెట్టుకోవాలి కాలర్కి, అంతే, సింపుల్. ఓకే Umika shree, నువ్వు కూడా మైక్ పెట్టుకోవాలి ఇట్లా, అప్పుడు వాయిస్ అనేది క్లియర్గా రికార్డ్ అవుతుంది. అర్థమైందా? ఓకే, మళ్ళీ ఇంకా దీనికి ఈ ఛార్జర్ ఇచ్చినాడు. మన మొబైల్ మొబైల్ ఛార్జర్ మొబైల్కి కనెక్ట్ చేసి ఛార్జర్ చేస్తే ఛార్జింగ్ అవుతుంది. అన్నిటికీ ఛార్జింగ్ చేసుకోవచ్చు, దీనికి వీటికి అన్నిటికీ. సో ఇది మన అన్బాక్సింగ్ ఆఫ్ మైక్స్. సో ఒకసారి మైక్స్ యూజ్ చేసి కూడా మనం వీడియోస్ రికార్డ్ చేసాం, ఎట్లా వస్తాయో చూస్తే అప్పుడు క్లారిటీగా అర్థమవుతుంది. మామూలుగా అయితే ఇప్పుడు వితౌట్ మైక్ రికార్డ్ అవుతుంది, మైక్తో రికార్డ్ అయితే ఎట్లుంటుందో కూడా చూద్దాం. Okay, next video. So ఇప్పుడు ఈ మైక్స్ని మనము మొబైల్ కనెక్ట్ చేసి చూద్దాం, వాయిస్ ఎట్లా వస్తుందో. ఒక శాంపుల్ వాడియో రికార్డ్ చేస్తే అర్థమవుతుంది. సో నెక్స్ట్ వీక్ దీని కంటిన్యూషన్లో వాయిస్ మాడ్యులేషన్ ఎలా ఉంటుందో మీకు అర్థమవుతుంది. డియర్ వ్యూవర్స్, మనకి మైక్స్ యూజ్ చేయాలంటే మెయిన్గా ఈ ఓపెన్ కెమెరా యాప్ ఉంది ఒకటి, ప్లే స్టోర్లో దొరుకుతుంది. అది డౌన్లోడ్ చేయాలి మనం. అది డౌన్లోడ్ చేసినాక that is the first thing. అది చేసిన తర్వాత దాన్ని ఇలా వస్తుంది, ఓపెన్ కెమెరా యాప్ విండో మీద ఇట్లా డిస్ప్లే అవుతుంది మనకి. ఇది ఓపెన్ చేసినాక డైరెక్ట్ మనం దీంట్లోనే రికార్డ్ చేయాలి వీడియో అనేది. మన కెమెరాలో, మొబైల్ కెమెరాలో రికార్డ్ చేస్తే ఆ డివైస్ మైక్ అనేది పనిచేయదు. సో దీంట్లోనే రికార్డ్ వీడియో ఉంది, ఇక్కడ ఫోటో ఉంది, ఏదైనా సరే దీని నుంచి రికార్డ్ చేస్తే మైక్స్ అనేవి పనిచేస్తాయి. దీంతోపాటు ఇంకో సెట్టింగ్ ఏంటంటే మనం దీని సెట్టింగ్స్లో మొబైల్ సెట్టింగ్స్లోకి వెళ్ళి బ్లూటూత్ డివైస్లోకి పోవాలి. పోయినాక ఇక్కడ ఓటీజీ అని ఒకటి కనబడుతుంది, ఓటీజీ అని. ఓకే, సో అది కూడా ఒకటి ఆన్ చేసుకొని పెట్టుకోవాలి. సో ఇది రెండు చేయాలి, ఓటీజీని ఎనేబుల్ చేసుకోవాలి, ఓపెన్ కెమెరా యాప్ని డౌన్లోడ్ చేసుకొని డౌన్లోడ్ చేసుకొని దీని నుంచి మనము ఈ మైక్స్ని యూజ్ చేయొచ్చు. ఈ మైక్ని మనం ఇక్కడ దీంట్లో మన సి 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 కేబుల్ దాంట్లో కనెక్ట్ చేయాలి. కొంచెం టైట్గా ఒక్కోసారి లూజ్ అవుతున్నాయి, కరెక్ట్ కనెక్ట్ అయిందా లేదా చూసుకోవాలి. చూసిన తర్వాత ఈ మైక్స్ బటన్స్ ఇచ్చినారు ఇక్కడ వీడు, ఇది క్లిక్ చేస్తే ఆన్ అవుతుంది. ఆన్ అయినాక లైట్ వస్తుంది మనకి. Okay, green light green light ఇట్లా బ్లింక్ అవుతున్నట్టయితే ఆన్లో ఉన్నట్టు మైకు. సో అప్పుడు మనం రికార్డింగ్ దీంట్లో చేయాలి, ఓపెన్ కెమెరా యాప్లో రికార్డ్ చేస్తే క్లియర్గా వస్తుంది వాయిస్. మేము చెక్ చేసినాము, సో అది కూడా మీకు వీడియో చూపెడతా. దూరం నుంచి ఎంత ఆల్మోస్ట్ ఫైవ్ సిక్స్ మీటర్స్ దూరం నుంచి కానీ వాయిస్ క్లియర్గా వస్తుంది. సరౌండింగ్ వాయిస్ కూడా దానికి దీంట్లో రావట్లేదు, ఓన్లీ మనం మాట్లాడిందే క్లియర్గా క్రిస్ప్గా వస్తుంది వాయిస్. ఓకే, మనం సెటప్ చేసినాము, మొబైల్కి కనెక్టర్ యాడ్ చేసినాము, ప్లస్ కెమెరా మైక్ కూడా ఆన్ చేసినాం. సో ఇప్పుడు విత్ మైక్ మా బంగారు తల్లి ఉమికాశ్రీ పాడుతుంది, ఎట్లా వస్తుందో చూద్దాం వాయిస్. పాడు ఉమిక.
ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయ ధీమహి గజేశాయ మాచన్నాయ శ్రీ గణేశాయ ధీమహి.
శ్రీ గణేశాయ ధీ. సో ఇది విత్ మైక్. ఇప్పుడు మనం మైక్ లేకుండా కూడా టెస్ట్ చేద్దాము, ఎట్లా వస్తుందో చూద్దాం. సో యాక్చువల్లీ ఇక్కడ ఏంటంటే మనము ఓపెన్ కెమెరా యాప్ ద్వారా మనం వీడియో రికార్డ్ చేసినప్పుడు మైక్స్ కానీ ఆఫ్లో ఉంటే అసలు మన వాయిస్ అనేది అక్కడ రికార్డ్ కాదు, ఓన్లీ విజువల్ రికార్డ్ అయింది. మా ఇప్పుడు ఇంతకుముందు మేము చేసిన మిస్టేక్ ఇది, అక్కడ మేము కనబడుతున్నాం కానీ ఉమిక పాడిన పాట అసలు రికార్డ్ కాలేదు. Okay, so that is for your suggestion, అలా చేయకండి. ఇప్పుడు డివైస్ కనెక్ట్ డిస్కనెక్ట్ చేసినాము, మైక్స్ కూడా ఆఫ్ చేసినాము. ఇందులో ఇంకోటి ఏంటంటే ఓపెన్ కెమెరా యాప్తోని అసలు వీడియో రికార్డ్ చేయొద్దు. ఈ మైక్ డిస్ ఈ డివైస్ కనెక్ట్ చేసి మైక్స్ ఆన్ ఉన్నప్పుడే ఓపెన్ కెమెరా యాప్ అనేది వీడియో రికార్డ్ అవుతుంది, వాయిస్ వస్తుంది. మేము టూ టైమ్స్ దాంట్లో రికార్డ్ చేసినాము, అసలు వాయిస్ ఏం రావట్లేదు. సో నార్మల్ కెమెరాలోనే వీడియో రికార్డ్ చేయాలంటే ఈ డివైస్ తీసేయాలి, ఈ మైక్స్ కూడా ఆఫ్ చేసేయాలి, అప్పుడే హెడేక్ అవుతుంది. సో ఇప్పుడు మనం వితౌట్ మైక్ ఉమికాశ్రీ పాట పాడుతుంది, ఎట్లా వస్తుందో చూద్దాం. ఏకదంతాయ
వక్రతుండాయ గౌరీతనయ ధీమహి గజేశాయ మాలచన్నాయ శ్రీ గణేశాయ ధీమహి.
గౌరీ తనయాయ ధీమహి గజేశాయ శ్రీ గణేశాయ ధీమహి. Ganapati Bappa Ganapati Bappa.
Maria.
Okay, so without mic ఈ వీడియో మీకు డిఫరెన్స్ తెలుస్తుంది మేము యాడ్ చేసినప్పుడు. ఓకే, ఓకే, సో డియర్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియోలో మొత్తం క్లియర్గా అర్థమవుతుంది. ఒక మైక్ సెట్ కొన్న తర్వాత దాన్ని ఎట్లా ఇన్స్- దానికి ఏ యాప్ ఇన్స్టాల్ చేయాలి, ఎట్లా డివైస్ కనెక్ట్ చేయాలి, ఓటీజీ ఎట్లా ఎనేబుల్ చేయాలి అనేది తెలుస్తుంది. సో ఇప్పుడు మేము మైక్ యూజ్ చేసి ఆ, మాట్లాడుతున్నాం, కంక్లూజన్ ఇస్తున్నాం వీడియోకి. ఓకే, ఈ ఈ వీడియో కనుక మీకు నచ్చినైతే ఏం చేయాల్సింది?
Like, share, subscribe.
Subscribe, please subscribe, encourage Umika and Snithik. అప్పుడు మేము ఇంకా ఇంకా మంచి వీడియోస్ చేస్తాము, ఆ, మంచి కంటెంట్తో కూడా దీనికి ట్రై చేస్తాం. ఈమె కావతనే లేదు, ఏదో ఒకటి చూస్తూనే ఉంటుంది, కోతి పని. She a కోతి పిల్ల. <laughs> Bye bye.